స్థితి అదే చేసుకో చేసుకో ఉంటే బ్లాక్ బాగు నాకు నాకు వ్యాపారం కావాలి సిగరెట్ కర్ర పట్టుకొని చాలా మళ్ళీ సిగరెట్ ఎప్పుడు దగ్గర అయ్యారు యానివల్ ఇవన్నీ సిగరెట్ నైట్ సిగరెట్

నేటి కింది కంటే నువ్వు కర్ర కింది కంటా పై గంటే కర్ర పై గంటావు అనమాట పోనీ బాగుంది ఇక్కడ క్రేట్రా డాన్స్ కొంచెం చూసుకున్నా చేస్తాది ఇక్కడ కొంచెం రౌండ్ ఓకే

अथव पाट वठो गुड जी बोलू चालू आहे काय येणार नुवे बाळ रे ना हेलो एक्शन लागणार तिरगा नासा येत आहे की सा Jadi, kalau